హలో ఫ్రెండ్స్, యేసుక్రీస్తు తాను పరిచర్య జరిగిస్తున్న కాలంలో పరిశుద్ధాత్మ దేవుని వలన ఆయన దయ్యములను వెళ్ళగొట్టినప్పుడు దేవుని రాజ్యము తమ యొద్దకు వచ్చి ఉన్నదని ఆయన నిరూపించాడు. అది చూసిన ప్రజలందరూ ఆశ్చర్యంతో తాము ఎదురు చూస్తున్న దావీదు కుమారుడు ఈయన కాడా అని చెప్పుకున్నారు. అయితే పరిసయ్యులు మాత్రం వీడు దయ్యాల అధిపతి అయిన బయల్జెబూలు వల్లనే దయ్యాలను వెళ్ళగొట్టుచున్నాడు అంటూ యేసుక్రీస్తును నిందించారు. అలా పరిసయ్యులు యేసుక్రీస్తును నిందిస్తూ పరిశుద్ధాత్మ దేవుని కార్యాలను దయ్యముల కార్యాలు అని దూషించారు. యేసుక్రీస్తు బలవంతమైన దయ్యాలను బంధించి వాటి చేత బాధపడిన వారిని విడిపించాడు. ఈ విషయాన్ని 29వ వచనంలో ఒకడు మొదట బలవంతుని బంధించని ఎడల ఎలా ఆ బలవంతుని ఇంటిలో చొచ్చి అతని సామాగ్రి దోచుకొనగలడు? అలా బంధించిన ఎడల వాని ఇల్లు దోచుకొనును. తెలుగు అనువాదంలో ఎలా దోచుకొనగలడు అని రాయబడింది, కానీ హీబ్రూ అనువాదంలో ఎలా జప్తు చేయగలడు అని రాయబడింది. దేవుని సువార్తకు అడ్డు వస్తున్న పరిసయ్యులతో యేసుక్రీస్తు ఇలా అన్నాడు, నా పక్షమున ఉండనివాడు నాకు విరోధి, నాతో కలిసి సమకూర్చని వాడు చెదరగొట్టేవాడు. మనుష్య కుమారునికి విరోధంగా మాట్లాడేవానికి పాపక్షమాపణ కలదు గాని పరిశుద్ధాత్మకు విరోధంగా మాట్లాడేవానికి ఈ యుగమందైనను రాబో యుగమందైనను పాపక్షమాపణ లేదు. సర్పసంతానమా, మీరు చెడ్డవారై ఉండి ఎలా మంచి మాటలు పలకగలరు? హృదయం నిండి ఉండిన దానిని బట్టే నోరు మాట్లాడును గదా. నీ మాటలను బట్టే నీవు నీతిమంతుడవని తీర్పు నొందుదువు, నీ మాటలను బట్టియే అపరాధివని తీర్పు నొందుదువు. యేసుక్రీస్తు తమను గద్దించినప్పుడు శాస్త్రులలోనూ పరిసయ్యులలోనూ కొందరు, బోధకుడా, నీ వలన ఒక సూచకక్రియ చూడగోరుచున్నామని ఆయనతో చెప్పారు. ఈ పరిసయ్యులు యేసుక్రీస్తు అనేక మందిని స్వస్థపరిచినప్పుడు, అనేక దయ్యాలను వెళ్ళగొట్టినప్పుడు కల్లారా చూశారు. అయినా కానీ వారు ఆయనను నిరాకరించారు. అయితే యేసుక్రీస్తు వారిని గద్దించిన వెంటనే ఆయనను నమ్మేందుకు మరొక సూచకక్రియ చూయించమని యేసుక్రీస్తును అడిగారు. అలాంటి వారిని ఉద్దేశిస్తూ యేసుక్రీస్తు ఇలా అన్నాడు, వ్యభిచారులైన చెడ్డతరం వారు సూచకక్రియ అడుగుచున్నారు. వారికి ప్రవక్త అయిన యోనాను గూర్చిన సూచకక్రియయే కాని మరి ఏ సూచకక్రియ అనుగ్రహింపబడదు. ఎలా అయితే యోనా 3 రాత్రింబగళ్ళు తిమింగలం కడుపులో ఉన్నాడో అలానే మనుష్య కుమారుడు 3 రాత్రింబగళ్ళు భూగర్భంలో ఉండును. యోనా ప్రకటన విన్న తర్వాత నినేవే ప్రజలు మారుమనసు పొందారు. కాబట్టి విమర్శ సమయమున మారుమనసు పొందిన నినేవే వారు ఈ తరం వారితో నిలువబడి వారి మీద నేరస్థాపన చేస్తారు. ఇదిగో యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. సొలొమోను జ్ఞానము వినుటకై దక్షిణ దేశపు రాణి భూమ్యంతముల నుండి వచ్చెను. విమర్శ దినమందు దక్షిణ దేశపు రాణి ఈ తరం వారితో నిలవబడి వారి మీద నేరస్థాపన చేయును. ఇదిగో సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. నినేవే ప్రజలు దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నప్పుడు దేవుడు ప్రవక్త అయిన యోనాను వారి మధ్యకు పంపించాడు. ప్రవక్త అయిన యోనా మాటలు విన్న నినేవే వారు మారు మనసు పొందారు.
అయితే యేసుక్రీస్తు కాలంలో ఉన్నవారు మాత్రం మారుమనసు పొందడానికి ఒక సూచక క్రియను అడుగుతున్నారు. కాబట్టి విమర్శ సమయమున నినేవే ప్రజలు ఈ తరం వారితో నిలవబడి వారి అవిధేయతను ఖండిస్తారు. ఎందుకంటే వారి మధ్యకు వచ్చింది యోనా కంటే గొప్పవాడు. అదేవిధంగా సొలొమోను రాజు కాలంలో దక్షిణ దేశంలో ఉండే ఒక రాణి సొలొమోను యొక్క జ్ఞానము వినడానికి భూమి అంతముల నుండి ఆయన దగ్గరకు వచ్చింది. అయితే ఈ తరము వారు తమను వెదుక్కుంటూ వచ్చిన యేసుక్రీస్తునే నిందిస్తున్నారు. కావున విమర్శ సమయమున దక్షిణ దేశపు రాణి ఈ తరం వారితో నిలబడి వారిని ఖండిస్తుంది. ఆయన ఇంకనూ వారితో మాట్లాడుతూ 43వ వచనంలో, అపవిత్రాత్మ ఒక మనిషిని వదిలిపోయిన తర్వాత అది విశ్రాంతి వెదుకుతూ నీరు లేని చోట్ల తిరుగుచుండును. అయితే విశ్రాంతి దొరకనందున ఆ అపవిత్రాత్మ నేను వదిలి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళుదును అనుకొని అది తిరిగి వచ్చి ఆ ఇంట్లో ఎవరునూ లేకుండా అది ఊడ్చి అమర్చబడి ఉండడం చూసి ఆ అపవిత్రాత్మ వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి 7 దయ్యములను వెంటబెట్టుకుని వచ్చును. అవి ఆ ఇంట్లో ప్రవేశించి అక్కడనే కాపురముండును. అందుచేత ఆ మనుషుని కడపటి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదగును. అలాగే ఈ దుష్టతరం వారికిని సంభవించును అని అన్నాడు. ఒక వ్యక్తి అపవిత్రాత్మ నుండి విడుదల పొందిన తర్వాత తన జీవితాన్ని వాక్యంతోనూ ప్రార్థనతోనూ సావాసంతోనూ నింపుకొనకుండా ఇంతకు ముందులాగానే జీవిస్తే తనను వదిలి వెళ్ళిన ఆ అపవిత్రాత్మ మరి 7 దయ్యములను వెంటబెట్టుకుని వచ్చును. అప్పుడు ఆ మనుషుని యొక్క కడపటి స్థితి మొదటి స్థితి కంటే చెడిపోతుంది అని బైబిల్ పండితులు వివరించారు. అలా యేసుక్రీస్తు జనసమూహాలతో ఇంకా మాట్లాడుతూ ఉండగా ఆయన తల్లి మరియు సహోదరులు యేసుక్రీస్తుతో మాట్లాడేందుకై బయట నిలబడి ఉన్నారు. అప్పుడు ఒక వ్యక్తి యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి, ఇదిగో నీ తల్లియు నీ సహోదరులను నీతో మాట్లాడాలి అని వెలుపల నిల్చొని ఉన్నారు అని ఆయనతో చెప్పాడు. అందుకు ఆయన తనతో ఈ సంగతి చెప్పిన వానితో ఇలా అన్నాడు, నా తల్లి ఎవరు, నా సహోదరులెవరు అంటూ తన శిష్యుల వైపు చేయి చాపి, ఇదిగో నా తల్లియు నా సహోదరులను, పరలోకమందున్న నా తండ్రి చిత్తం చొప్పున చేయువాడే నా సహోదరుడును నా సహోదరియు నా తల్లియు అని అన్నాడు. ఇదే ఇవాల్టి మన వీడియో. ఈ వచనంలో యేసుక్రీస్తు తన కుటుంబ సభ్యుల్ని నిరాకరించలేదు, కానీ యేసుక్రీస్తు మాటలు విని పరలోకమందున్న దేవుని చిత్తం చొప్పున చేయువాడే తనకు సహోదరుడు, సహోదరి మరియు తల్లి అని ఆయన అన్నాడు. ఆ తరువాత యేసుక్రీస్తు తెలియజేసిన ఉపమానం గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.